ఉద్యోగ రంగంలో యువతకు రాజీవ్ గాంధీ చేసిన సేవలు మరవలేవని కొనియాడారు పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు భూషణవేణి సురేష్ గౌడ్. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం రోజున ఉదయం పది గంటల సమయంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ఆవరణలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు భూషణవేణి సురేష్ గౌడ్ మాట్లాడుతూ, భారతదేశంలోనే అతి చిన్న వయసులో భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ఏకైక వ్యక్తి రాజీవ్ గాంధీ అని కొనియాడారు. దేశానికి IT రంగాన్ని తీసుకొచ్చిన ఘనత ఆయనకే దక్కిందంటూ గుర్తు చేశారు. ఆయన IT రంగాన్ని ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తిగా భారతదేశంలోనే గుర్తింపు పొందారని రాజీవ్ గాంధీ చేసిన సేవలను కొనియాడారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ నేపథ్యంలో రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
ఈరోజు స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒకటవ జయంతిని పురస్కరించుకొని పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూడా మన చింతకుంట విజయరామరావు గారి ఆదేశం మేరకు ఘనంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మన రాజీవ్ రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ప్రధానిగా ఉన్న కాలంలో కూడా మొట్టమొదటిగా యువతకు ఒక మంచి ఆదర్శప్రాయంగా ఉండాలనే ఉద్దేశంతో, రాజకీయాల్లో ముందుండాలనే ఉద్దేశంతో పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిన ఘనత ఆయనకి దక్కింది. అంతేకాకుండా ఈరోజు మన ప్రపంచంలోపనే IT రంగం అభివృద్ధి చెందిందంటే ఆయన వల్లనే. ఆ రోజుల్లో టెలి ఐటీని రంగంలోకి తీసుకొచ్చిన ఘనత ఆయనకి దక్కింది. ఇప్పుడు కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా అదే అదే రాజీవ్ గాంధీ ఆశయాలను ముందుకు తీసుకుపోతూ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కూడా మన తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందాలనే ఉద్దేశం కొద్దీ ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్నారు. అలాగే రాజీవ్ గాంధీ గారు పేద బడుగు బలహీన వర్గాలకు ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతూ ఇందిరాగాంధీ గారి ఆశయాలను ముందు తీసుకుపోయి ప్రధానిగా అతి చిన్న వయసులోనే ప్రధానిగా అయి ఆయన గొప్ప నాయకుడిగా ఎదిగిన ఘనత ఆయనకే దక్కింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మన రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారు మరియు అలాగే మన పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా విజయరామరావు గారు ఆ ఆశయాలను ముందుకు తీసుకుపోతూ తెలంగాణ తెలంగాణ కాకుండా పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేస్తున్నారు. అదేవిధంగా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు గెలుపు కొరకు మన అంత కార్యకర్తలు ముందుండి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు పెద్దపల్లిలో వారి జయంతిని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా యువతకు స్ఫూర్తిగా ఉండి భారతదేశానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు రాజీవ్ గాంధీ గారు IT రంగం కానీ ఆ రోజున్న కంప్యూటర్ను భారతదేశానికి పరిచయం చేసిన నాయకుడు ఆ రోజు రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా వారు డిఆర్డిఏ కానీ హెచ్సిఎల్ కానీ వివిధ రంగాలను, ప్రభుత్వ రంగాలను ఈ భారతదేశానికి పరిచయం చేసి IT రంగాన్ని కానీ తర్వాత ఇండస్ట్రియల్ రంగాన్ని కానీ భారతదేశానికి తీసుకొచ్చి భారతదేశం ఈరోజు ఈ అభివృద్ధి పదంలో ఉందంటే దానికి కారణం స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. వారి ఆశయ సాధనను మీ ఇక ముందు కూడా మేము అందరం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారికి మరొకసారి జన్మదిన పురస్కారాలు తెలియజేస్తున్నాం.
పెద్దపల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ ఆవరణలో తమ్ముళ్ళు సురేష్ గౌడ్ గారి నాయకత్వంలో, జగదీష్ గారి నాయకత్వంలో, విజయరమణారావు స్థానిక శాసనసభ్యులు గారి సూచన మేరకు మాజీ ప్రధానమంత్రి అయినటువంటి స్వర్గీయ రాజీవ్ గాంధీ ఎనభై ఒకట జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగినది. రాజీవ్ గాంధీ అంటేనే ఆ కాలంలో వారు రాజకీయాల్లో రాకముందు ఒక పైలట్గా ఉండే. పైలట్గా ఉన్నప్పుడు వారి ఉద్దేశం ఏంటంటే వాళ్ళ రాజకీయ కుటుంబంలో ఉండి కూడా వారు పెద్ద మనసుతో అప్పుడు పైలట్గా అయి వారి ఏదైతే తల్లి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి మరణానంతరం వారికి కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు అప్పగిస్తే ఆ అనతి కాలంలోనే వారు అతి చిన్న వయసు దేశంలోనే అప్పుడున్న పరిస్థితుల్లో ప్రపంచంలోనే నలభై సంవత్సరాల వయసులో ప్రధానమంత్రి అయిందంటే కేవలం రాజీవ్ గాంధీకే దక్కింది. ఎందుకంటే వారు ఒకటే నెల దేశమంతా తిరిగి కూడా ఆ కాలంలో ప్రధానమంత్రి నలభై సంవత్సరాల కాలంలో నలభై సంవత్సరాల వయసులో వాళ్ళు ప్రధానమంత్రి అయి దేశంలో ఏదైతే డిఆర్డిఏ ప్రాజెక్టు కానీ అప్పుడు నా ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో ఓటు హక్కు ఉండే, వారు కేవలం పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఓటు హక్కును కల్పించిన ఘనత కూడా అప్పుడున్న స్వర్గీయ రాజీవ్ గాంధీకి దక్కింది. అలాగే ఏదైతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ టెక్నాలజీ ఉన్నదో ఆ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ప్రపంచ వ్యా వ్యాప్తంగా కూడా పరిచయం చేసిన ఏకైక వ్యక్తి అంటే రాజీవ్ గాంధీ గారి గారికి ఆ గౌరవం దక్కింది. రాబోయే కాలంలో కూడా రాజీవ్ గాంధీ ఆ అడుగుజాడలు నడుస్తామని పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.